శ్రీనివాస్. సో మాది ఇక్కడే ఇబ్రాహీంపట్నం, బేసికల్ గవర్నమెంట్ జాబ్ ఈ పక్కలే, ఇటుకలు ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉంటుంది నా గ్రామ పంచాయతీ రామోజీ ఫిలిం సిటీ పక్కల. సో నాది ఒక 45,000 పైన గవర్నమెంట్ జాబ్ వచ్చేది. సో ఆ జాబ్ను పక్క పెట్టుకొని ఈరోజు వెస్టీజ్కి వచ్చి సీరియస్గా పనిచేస్తూ సో నెలకు 7.5 లక్షల పైన ఇన్కమ్ తీసుకుంటా ఉన్నా త్రూ వెస్టీజ్ ద్వారా. Thank you. So ఎంత గొప్పది అనేది ఒకసారి మాట్లాడుకుంటే వెస్టీజ్. సో మనం ఎక్కడైనా పని చేయాల్సిందే, ఎస్ are no? అవునా కదా? సో పుట్టుక ఉంది, ప్రతి ఒక్కరికి పుట్టుక ఉంది. సో పని చేయాల్సిందే, ఎక్కడైనా పని చేయాల్సిందే, ఎస్ are no? So ఎక్కడ పని చేసినా డబ్బు కోసమే, కానీ ఇక్కడ డబ్బు ఉందా లేదా? ఉందా? బాగా సాచురేషన్ అయ్యారా? మాట్లాడతలేరు. సో నాకు ఛార్జింగ్ కావాలి, నాకు ఛార్జింగ్ కావాలి. మీరు అందరు మాట్లాడితే ఫుల్ ఛార్జింగ్ అవుతుంది. Good morning. చాలా పెద్దది వెస్టీజ్. ఒక మాట చెప్పాలంటే ఈరోజు మీ స్థానంలో ఉండేకంటే నా స్థానంలో ఉండి మాట్లాడితే వెస్టీజ్ అనేది నాకు అదృష్టమా కాదా? Yes or no? So ఎంతో పుణ్యం చేసుకుంటూ వచ్చినటువంటిది, అవునా కాదా? Yes or no? కానీ ఈరోజు అంటున్నాను ఈ మాట, ఎంతో పుణ్యం చేసుకుంటే అదృష్టం చేసుకుంటే వచ్చిందని ఈ రోజు అంటున్నావు. కానీ నేను 3.5 సంవత్సరాల క్రితమే వెస్టీజ్ చాలా పెద్దది, ఎస్ are no? ఇలా డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, ఫ్యూచర్ ఉంది, 3 జనరేషన్ ప్లాన్ ఉంది, కార్ ఉంది, ఇల్లు ఉంది, వారిని అన్నీ ఉన్నాయి. ఇలా లేనిది ఏమి లేదు, ఎస్ are no? ఇలా లేనిది ఏందో ఒక్కటి చెప్తా, ఒక్కటి చెప్పు, లేనిది ఏందో ఏముందో ఇలా అన్నీ ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, ఒక అమ్మ మన పుట్టుకనిస్తే ఒక అవకాశం కూడా మనకు అన్ని ఇస్తుంది, ఎస్ are no? అంత పెద్ద ఒక కన్న తల్లి లాగా నేనైతే వెస్టీజ్ చూస్తున్నా ఈ రోజు అయితే. నాకు ఇయ్యలేదు ఏం లేదు, ఈరోజు డబ్బు ఇచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది, కార్ ఇచ్చింది. నేను లేకపోయినా తర్వాత జనరేషన్ అంటే నా భార్య నా కొడుకుకి safety, security, income, yes or no? Car, ఇల్లు కట్టేటటువంటి ధైర్యం ఉంది. సో నాకు లేనిది ఏం చెప్పిన అన్నీ ఉన్నాయి. సో వెస్టీజ్ గొప్పతనం. సో బయట ఎక్కడ కూడా లేదు సార్. ఈరోజు జస్ట్ మనం షాప్ చేంజ్ చేయడం వల్ల బయట కొత్తగా చేసేది ఏం లేదు. బయట కొనుక్కునేది ఇట్లా కొనుక్కోవడం వల్ల, బయట షాప్లకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళడం, ఇళ్ళకి రావడం వల్ల ఆరోగ్యం ఇచ్చి, ఆదాయం ఇచ్చి, తర్వాత జనరేషన్ ఇన్కమ్ ఇచ్చి, car fund, house fund, foreign trip. So బయట ఎక్కడైనా కొనాల్సిందే, ఎస్ are no? మరి మనకి ఇక్కడ ఆ బయట కొనుక్కుంటే ఏమన్నా వస్తుందా? మాట్లాడాలి, వస్తుందా? ఇక్కడ వస్తుంది. సో మనకి ఏం కావాలో ఉంది, ఎంత కావాలో ఉందని మన గురుగారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఎస్ are no? So ఎక్కడైనా మనం పని చేయాల్సిందే, కానీ వెస్టీజ్లో మనం పని చేస్తే ఇంకా మంచి లైఫ్ ఉంది. 3 జనరేషన్. ఇప్పుడు నేను వెస్టీజ్ ద్వారా జాబ్ ద్వారా అయితే నేను కోటీశ్వరుని కాలే, ఎస్ are no? అయినా కోటీశ్వరుని అయినా జస్ట్ 3.5 సంవత్సరాల్లో 1,20,00,000 పైన సంపాదించి కోటీశ్వరుని ఆల్రెడీ అయ్యాను వెస్టీజ్లా, ఎస్ are no? అది జాబ్ అయ్యే అవకాశం ఉందా?
ఉందా? సో అలాగని మనం జాబ్ని ఏమన్నా మానేయమంటున్నామా? లేదు. మనం ఏదైతే జాబ్ చేస్తున్నామో, ఏది చేస్తున్నామో, ఏది చేసినా మీకు వెస్టీజ్ అవసరమే. Yes or no? మీ దగ్గర చాలా డబ్బు ఉంది, కానీ ఇక్కడ ఆరోగ్యం ఉంది. మీ దగ్గర డబ్బు లేదు, ఇక్కడ డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలో అన్నీ ఉన్నాయి. Yes or no? So మనం ఎక్కడైనా పని చేయాల్సింది కాబట్టి ఇక్కడ పని చేద్దాం. పని చేద్దామా? సో మీరు అందరు పని చేయాలి. సో పని చేస్తే ఇక్కడ నాకు చాలా గొప్పగా అనిపించే విషయం ఏంటంటే, ఒక్కడు నిలబడితే ఒక్కడు గౌతమ్ బాలి. Yes or no? 5.5 కోట్ల డిస్ట్రిబ్యూటర్స్ ఒక్కడు నిలబడితే 5.5 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు. Yes or no? అదేవిధంగా మన సిద్ధార్థ్ సింగ్ సార్, సుబ్బేష్ రెడ్డి సార్, మన ఎంఎస్ఆర్ గారు మా మెంటర్. Yes or no? ఒక్కడు నిలబడితే ఏదైనా చెయ్యొచ్చు, ఏదైనా సాధించినటువంటి ఎగ్జాంపుల్. మరి బయట ఎక్కడైనా ఒక్కడు నిలబడితే ఏదైనా జరిగే అవకాశం ఏమైనా ఉందా? Yes or no? నేను ఒక్కడి నిలబడడం వల్ల, సైదు సార్ ఒక్క నిలబడడం వల్ల, మా పాండ సార్ ఒక్క నిలబడడం వల్ల, ఎంఎస్ఆర్ అనే ఒక వ్యక్తి నిలబడడం వల్ల ఈరోజు వేల కుటుంబాలకి డబ్బులు వస్తా ఉంది, లక్షల మందికి ఆరోగ్యం వస్తుంది. Yes or no? మరి మీ దగ్గర మీకు కూడా అదే ఛాన్స్, మాకు ఏదైతే ఛాన్స్ వచ్చిందో మీకు కూడా అదే ఛాన్స్ వచ్చింది. Yes or no? నువ్వు ఒక్కడి నిలబడడం వల్ల ఎంతో మందికి నిరుద్యోగానికి, చిరుద్యోగానికి, ఎంతో మంది హెల్త్ లేని వాళ్ళకు హెల్త్ ఇచ్చి ఈరోజు లక్షల రూపాయల హాస్పిటల్ వస్తా ఉన్నాం ఈరోజు. Yes or no? మన లక్ష రూపాయల హాస్పిటల్ పోయినా కూడా సరైనటువంటి ఆరోగ్యం రావట్లే. నీకు లక్షల రూపాయలు పోయకుండా నీకు ఆరోగ్యాన్ని ఇస్తా ఉంది వెస్టీజ్ కంపెనీ. Yes or no? ఇందులో మనకి ఇంకా కావాల్సింది అన్నీ ఉన్నాయి. మనం మైండ్ సెట్ చేసుకోవాలి, మైండ్ సెట్ మార్చుకోవాలి. క్లారిటీ చాలా ఇంపార్టెంట్, అంతకనే important mind set. Yes or no? Mind set. ఈ రోజు మైండ్ సెట్ లేకపోవడం వల్ల ఎన్న కన్న కష్టాలు పడతా ఉన్నారు. 15-20 వేల కాడ నాకు చాలా బాధ అనిపిస్తుంది. పొద్దుగాల నుంచి రాత్రి 11, 12 గంటల వరకు పనిచేస్తారు. సంవత్సరానికి 20-30 వేలు కూడా సంపాదించట్లేదు ఆ వ్యవసాయం ద్వారా. Yes or no? మరి వ్యవసాయం ద్వారా, కూలి పని ద్వారా, ఏ పని ద్వారా భూమి మీద పుట్టి పని చేస్తున్నాం, మరి డబ్బులు వస్తున్నాయా? మేము అంతకన్నా ఎక్కువైతే పని చేయట్లే. Yes or no? ఈరోజు డబ్బు కోసం ఎక్కడైనా పని చేస్తా ఉన్నాం. సో డబ్బు కోసం ఫారెన్ వెళ్తా ఉన్నారు, ఆ బార్డర్లో పనిచేస్తా ఉన్నారు, బొగ్గు గనుల్లో పనిచేస్తా ఉన్నారు, ఎక్కడెక్కడో పనిచేస్తారు డబ్బు కోసం. మరి ప్రాణాలతో చెలగాటమాడుకుంటూ డబ్బుల కోసం కష్టపడతా ఉన్నారు. ఇక్కడ ప్రాణాలు కాపాడుకుంటూ వేల మంది, లక్షల మందికి ప్రాణాలు ఇచ్చి, ఎంతో ఆరోగ్యం ఆదాయం ఇచ్చి, ఇది మనం ఇక్కడ మనం చేస్తా ఉన్నాం. Yes or no? Vestige చాలా పెద్దది. మీకు అర్థమైతే అసలు నిద్ర కూడా పట్టదు. మాకు అర్థమైంది, 7.5 లక్షలు వచ్చినా ఇంకా అర్థమైంది, ఇంకా చెయ్యాలి చెయ్యాలి, ఇంకా సాధించాలి. పొద్దుగాల లేస్తే రాత్రి పడుకున్నంతసేపు దేవుడా నాకు ఒక అవకాశం ఇచ్చావు, ఈ అవకాశం వల్ల వేల లక్షల మందికి డబ్బులు ఇప్పియాలి, కోట్ల మందికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని ప్రతి క్షణం కోరుకుంటా ఉన్నాం. Yes or no?
అవకాశం రావడం వల్ల ఇదంతా జరుగుతుంది. సో అవకాశం లేకపోతే ఏమి చేయలేము. Yes or no? So అర్థం చేసుకోండి, మీరు ఒక్కరు నిలబడితే.